Hi, నమస్తే, welcome to V S K News T V. Booth కంటెంట్తో ఇన్ఫ్లుయెన్సర్గా అయిన నా అన్వేషణ, బూతులు మాట్లాడుతూ వ్యూ సంపాదించుకుంటున్న నా అన్వేషణ, నా అన్వేషణ బెట్టింగ్పై యుద్ధమా, ఈర్ష్యతో చేస్తున్నాడా? నా అన్వేషణ కంటెంట్లో ఉన్న బూతు సంగతి ఏంటి? నా అన్వేషణ బూతు కంటెంట్పై రిపోర్ట్లు కొట్టండి. బూతు అన్వేష్కు సజ్జనార్ మద్దతు ఇస్తున్నాడా, లేదా సజ్జనార్ చేసేటువంటి ఈ పోలీసింగ్కు బూతు అన్వేషు సహకరిస్తున్నాడా అనేది ఇప్పుడు చర్చ. మనందరికీ తెలుసు, బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన వాళ్ళని, ఇన్ఫ్లుయెన్సర్ని, సెలబ్రిటీలని కేసులు నమోదు చేసి ఇంటరాగేషన్ పిలుస్తున్న విషయం తెలుసు. ఈ సందర్భంగా ఈ అంశాన్ని, బెట్టింగ్ యాప్స్ని సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేయడాన్ని నా అన్వేషణ అనేటువంటి యూట్యూబ్ యూట్యూబరు కంటెంట్ చేసేటువంటి ఇన్ఫ్లుయెన్సర్, ఇతను కూడా ఇన్ఫ్లుయెన్సరే, ఇతను లేవనెత్తిన అంశం, దాని మీద ఒక రకమైనటువంటి పోరాటం, ఒక సుదీర్ఘమైనటువంటి వీడియోలు చేస్తూ దీని మీద పోరాటం చేస్తూ కాస్త వెలుగులోకి తీసుకొచ్చిన మాట వాస్తవమే. అయితే ఈ విషయంలో అన్వేష్ మీద ఈ సెలబ్రిటీస్ కానీ ఇన్ఫ్లుయెన్సర్ కానీ తిరగబడ్డారని, ఆయనను వ్యతిరేకిస్తున్నారని చర్చ జరుగుతూ ఉంది. ఈ తరుణంలో అన్వేష్ యొక్క లోటుపాట్లను, అన్వేష్ యొక్క తప్పిదాలను కూడా తెర మీదకి వస్తూ ఉన్నాయి. అదే ముఖ్యంగా అన్వేష్ కూడా ఆ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేశాడనో దాన్ని ప్రస్తావించాడంటూ కూడా పాత వీడియోలను వైరల్ చేస్తున్న తరుణం ఒకవైపు ఉంటే, ఇంకొక వైపు నా అన్వేష్ అనేటువంటి వ్యక్తి బూతును బాగా హైలైట్ చేస్తూ వీడియోలను కంటెంట్ చేస్తూ వ్యూస్ సంపాదిస్తున్నాడు. వావి విచక్షణ లేకుండా మాట్లాడతాడు. నిన్న ఈ రెండు సంఘటనల నుంచి నేను ఇప్పుడు ఉదహరించదలుచుకున్నాను. ముఖ్యంగా ఒకటి, సజ్జనార్ గారితో ఆయన ఒక లైవ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మనం సోషల్ ప్లాట్ఫామ్లో అన్ని వీడియోలు చూసాం. ఆయనతో సజ్జనార్తో కూడా ఒక రకమైన జుగుస్పష్టమైనటువంటి చర్చ చేశాడు. ఏంటంటే, నువ్వేమన్నా పెళ్లి చేసుకుంటావా ఏంటి వివాహం గురించి అంటే సజ్జనార్ గారు ప్రస్తావించినప్పుడు, వండుకున్నోనికి ఒక కూర, అడుక్కున్నోనికి అరవై ఆరు కూరలు అంటూ ఎటకారంగా తనటువంటి చేసేటువంటి పాడు పనిని ఒక సామెత రూపంలో చెప్పిన తీరు సాక్షాత్తు ఒక పోలీస్ ఆఫీసర్ తోటి, సీనియర్ పోలీస్ ఆఫీసర్ తోటి ఇంత ఎటకారంగా మాట్లాడుతుంటే ఆయన కూడా నవ్వి ఊరుకున్నాడే కానీ దాని మీద ఎట్లాంటి ఖండన కూడా చేయలేదు. అంత ధైర్యం ఇచ్చాడా మరి సజ్జనార్ గారు ఆయన మీద? ఆయనకు అంటే ఆయన మీద కుళ్ళు జోకులు వేయడానికి, బూతు జోకులు వేయడానికి సజ్జనార్ ఇచ్చినటువంటి ఆ గ్యాప్ ఎందుకు ఇచ్చాడు? అసలు అంత వాళ్ళ మధ్య అంత ర్యాప్ ఏముందని అంత అంత బహిరంగంగా వీడియోల సాక్షిగా ఇచ్చినప్పుడు దాన్ని కూడా మనం ప్రశ్నించాలి కదా. సజ్జనార్ గారు కూడా దీన్ని పరిశీలించి దాని గురించి కూడా చర్య తీసుకుంటే బాగుండనేది నా అభిప్రాయం. అలాగే ఇంకొకటి, మన గౌరవనీయులైనటువంటి జర్నలిస్టులు గారు తులసి గారు కూడా తనతో ఇంటర్వ్యూ చేసింది. ఆ ఇంటర్వ్యూ సందర్భంలో కూడా తాను ఆ హోటల్ పేరు ప్రస్తావిస్తూ ఉంటే ఆమె తలదించుకుంది. వాస్తవానికి ఆమె ఇంకా ఖండించాల్సి ఉండే. ఆమె అయితే మొదట్లోనే బూతులు మాట్లాడొద్దని ఒక భరోసా తీసుకుందని కూడా చెప్తా ఉంది. సో అదంతా కూడా చర్చ జరగకూడదని తెలిసి స్కిప్ చేయొచ్చు. అంటే ఇక్కడ నేను ఇక్కడ సజ్జనార్ గారినో ఇక్కడ తులసి గారినో కాకుండా అసలు ఆ విధంగా బూతులు మాట్లాడుతూ బహుశా కావచ్చు ఒక భాషలో ఆ పదం బూతుగా ఉండవచ్చు, ఇంకో భాషలో ఇంకో రకంగా ఉండవచ్చు ప్రాంతీయతత్వాన్ని, దాన్ని హైలైట్ చేస్తూ తానేదో సంఘ సంస్కర్తగా అన్నట్టు, తాను ఏదో ఆటగాడని చెప్పేసి దానికి ఒక కోడ్ భాష పెట్టుకొని నేను చాలా పిచ్చుల్లో ఆడానంటూ చాలా అసహ్యమైనటువంటి వీడియోలు చేస్తే అది కూడా నేరమే కదా, అది కూడా బాధ్యతారాహిత్యమే కదా. మరి దాన్ని ఎందుకు ప్రశ్నించకూడదు అనేది నా ప్రశ్న. అంటే శుద్ధులు చెప్పడమే కాదు, వాటి పాటించాల్సిన ధర్మం కూడా, కర్తవ్యం కూడా వాళ్ళ మీద ఉంటుంది. తానేదో శుద్ధపూసని మాత్రమే చెప్పడం అనేది నిజంగా సిగ్గుచేటు. ఖచ్చితంగా ఈ అన్వే నాన్వేషణ వీడియోలన్నీ కూడా మీరు ఏదైతే బూత్ కంటెంట్ ఉందో రిపోర్ట్ కొట్టాలని కూడా నేను చెప్తా ఉంటాను. సమాజం దృష్ట్యా మన సనాతన ధర్మాల పట్ల, విషయాల పట్ల మనం చూస్తూ ఇట్లా అవహేళన చేసేటువంటి విధానాన్ని వీడియోలని ప్రమోట్ చేయకూడదు. ఖచ్చితంగా మీరు ఏదైతే మీకు బూత్ ఒక నాన్వేషణే కాదు ఇంకెక్కడైనా సరే బూత్ కంటెంట్ మీకు ఎప్పుడు కనిపించినా దాన్ని రిపోర్ట్ కొట్టండి. అక్కడ మీ వీడియోలో త్రీ డాట్స్ అని ఉంటుంది, మనకు తెలుసు కదా, ప్రతి వీడియోకు ప్రతి ప్లాట్ఫామ్లో ఉంటుంది. త్రీ డాట్స్ చూడండి, అక్కడ రిపోర్టింగ్ ఆప్షన్ ఉంటుంది. ఖచ్చితంగా అది వైలెంట్ అయితే వైలెంట్గా పెట్టండి, హరాస్మెంట్ అయితే హరాస్మెంట్ పెట్టండి, ఫేక్ కంటెంట్ అయితే ఫేక్ కంటెంట్ కొట్టండి, బూత్ అయితే ఖచ్చితంగా సెక్సువల్ హరాస్మెంట్ అయితే ఖచ్చితంగా బూత్ కంటెంట్ అయితే మీరు రిపోర్ట్ కొట్టండి. ఖచ్చితంగా అలాంటివి రిపోర్ట్ చాలా పోతే ఆ వీడియోకు ఇంక మరిన్ని ఎక్కువ వీడియోలకు పోతే ఆ ఛానల్ సస్పెండ్ అయ్యే అవకాశం ఉంటుంది. బాధ్యతగా మనం కూడా రిపోర్ట్ కొడదాము. ఇట్లాంటి బూత్ కంటెంట్ ప్రమోట్ చేస్తున్న అన్వేషణ వీడియోలో కూడా బూత్ కంటెంట్ ఉంటే ఖచ్చితంగా మీరు రిపోర్ట్ కొట్టండి. ఇది నా రిక్వెస్ట్.